Glenn Maxwell IPL 2026 mini వేలంలో మనోడిని ఏ జట్టు కొంటుంది అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అన్నమాట. అయితే మ్యాక్స్వెల్ ఏ జట్టులోకి పోతాడో అని చర్చ సాగుతున్న ప్రతి చోట కామన్ గా రెండు టీం పేర్లు అయితే వినిపిస్తా ఉన్నాయి. అందులో ఒకటి chennai super kings, ఇంకోటేమో sunrisers Hyderabad. మరి ఈ రెండు టీమ్స్ పేర్లే ఎందుకు ఎక్కువగా వినిపిస్తున్నాయంటే అక్కడ csk ఏమో ravindrajadeja కోసం ఒక రిప్లేస్మెంట్ కావాలి, అదేవిధంగా sunrisers Hyderabad ఏమో ఒక మంచి స్పిన్నర్ కావాలి, అదేవిధంగా మిడిల్ ఆర్డర్ బ్యాటర్ కావాలి. మనోడు స్పిన్ బౌలింగ్ పర్లేదు బాగానే వేస్తాడు, అదేవిధంగా మిడిల్ ఆర్డర్ బ్యాటర్. అయితే మ్యాక్స్వెల్ పైన బౌలర్గా ఉన్న నమ్మకం బ్యాటర్గా మాత్రం లేదన్నమాట. ఇంటర్నేషనల్ క్రికెట్లో ఆడే మ్యాక్స్వెల్ వేరు, IPLలో ఆడే మ్యాక్స్వెల్ వేరు. ఇది ipl చూసే ప్రతి ఫ్యాన్కు తెలుసు. అప్పుడు ఎప్పుడో 2014 సీజన్లో మనోడు అదరగొట్టిండు అన్నమాట బ్యాటింగ్ తోటి. ఇక అప్పటి నుండి ఇప్పుడు 2025 సీజన్ వరకు కూడా ఆ పర్ఫార్మెన్స్ కారణంగా, అదేవిధంగా ఇంటర్నేషనల్ క్రికెట్లో మనోడు చేస్తున్న పర్ఫార్మెన్స్ల కారణంగా ఏదో ఒక జట్టు పిక్ చేసుకుంటూనే ఉన్నది. పంజాబ్లో చాలా సంవత్సరాలు కంటిన్యూ అయిండు, ఆ తర్వాత rcbకి వచ్చిండు, rcbకి కూడా పెద్ద బొక్కే పెట్టిండు, ఆ తర్వాత మళ్ళీ పంజాబ్లోకి పోయిండు. ఆ పంజాబ్ ఇప్పుడు లేటెస్ట్గా మనోడిని వదిలేసింది. ఇప్పుడు మరి పంజాబ్ వదిలేసిన తర్వాత మనోడిని ఏ జట్టు తీసుకుంటుంది అనే చర్చ సాగుతున్న చోట csk లేదా SRH తీసుకుంటుంది అంటున్నారు. అయితే ఫస్ట్ csk తీసుకుంటుందా అని మాట్లాడుకుంటే వాళ్ళు తీసుకునే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు మెయిన్గా ఇటువంటి ప్లేయర్లనే టార్గెట్ చేస్తారు అనేది మనందరికీ తెలిసిందే. సరిగ్గా ఆడలేకపోతున్న మంచి పొటెన్షియల్ ఉన్న ప్లేయర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని csk ఎక్కువ కొనుక్కుంటా ఉంటుంది అన్నమాట. వాళ్ళ నుండి పొటెన్షియల్ అనేది బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది ఆ జట్టు. ఇది మనం ఎప్పుడో చూసుకుంటూ వస్తూనే ఉన్నాం. కాకపోతే ipl 2025లో మాత్రం ఇది ఘోరంగా ఫ్లాప్ అయింది. అయితే అక్కడ ఎందుకు ఫ్లాప్ అయింది అంటే ఇలాంటి ప్రయోగాలు ఒక్క ప్లేయర్ పైన లేదంటే ఇద్దరు ప్లేయర్ల పైన చేస్తే బాగానే ఉంటది. కానీ జట్టు మొత్తం మేము ఎటువంటి ప్లేయర్లను పెట్టుకొని ప్రయత్నిస్తాం అనే ఉద్దేశంలో csk లాస్ట్ సీజన్లో ఆడింది. దీపక్ హూడా, రాహుల్ త్రిపాఠి, శామ్ కరణ్ ఇట్లా జట్టు మొత్తం ఇటువంటి ప్లేయర్లే ఉన్నారు. అందుకే వాళ్ళకి అదొక పెద్ద దెబ్బ పడింది. కానీ ఈ సీజన్ మినీ వేలానికంటే ముందు ఆ ప్లేయర్లందరినీ csk వదిలేసింది అనమాట. కాబట్టి ఇప్పుడు వాళ్ళు మళ్ళీ అటువంటి ఒక ప్లేయర్ని తీసుకొని ట్రై చేయవచ్చు. ఆ ప్లేయర్ మ్యాక్స్వెలే కావచ్చు. ఎందుకంటే csk ravindrajadeja కోసం ఒక రిప్లేస్మెంట్ అయితే కావాలి. అంటే బ్యాటింగ్ చేయగలగాలి, బౌలింగ్ చేయగలగాలి. మ్యాక్స్వెల్ జడేజా అంత బౌలింగ్ చేయలేకపోయినా కూడా పర్లేదు, 2-3 ఓవర్లు వేయగలుగుతాడు. పైగా వికెట్ల వెనకాల ధోని ఉంటాయి కనుక మనోడిచ్చే ఇన్స్ట్రక్షన్స్ తోటి ఇంకా బాగా బౌలింగ్ చేయగలుగుతాడు. కాబట్టి csk మ్యాక్స్వెల్ని తీసుకునే ఛాన్సులు ఉన్నాయి. ఇక అదే విధంగా మన sunrisers Hyderabad గురించి కనుక మనం మాట్లాడుకుంటే మనకు ఒక స్పిన్నర్, మంచి స్పిన్నర్ కావాలి, అదే విధంగా ఒక మిడిల్ ఆర్డర్ బ్యాటర్ కావాలి. ఈ రెండు అంటే పేపర్ పైన మ్యాక్స్వెల్ పేరు కనుక చూసుకుంటే ఆ పేరు కింద ఖచ్చితంగా బ్యాటింగ్ చేయగలుగుతాడు, బౌలింగ్ చేయగలుగుతాడు, ఈ రికార్డులు ఉన్నాయి, ఈ రికార్డులు ఉన్నాయి అని పేపర్ పైన ఉంటది. మరి IPLలో మనోడు ఆ విధంగా పర్ఫార్మెన్స్ చేయగలుగుతాడా అంటే యాజ్ ఏ SRH fan గా నాకైతే నమ్మకం లేదు. యాజ్ ఏ SRH fan గా నేనైతే మ్యాక్స్వెల్ మన జట్టులోకి రాకూడదు అని అనుకుంటా ఉన్నా. ఎందుకంటే పంజాబ్ అయినా rcb అయినా మనోడిని తీసుకొని చేతులు కాల్చుకున్నాయి. ఇప్పుడు ఆ లిస్ట్ లోకి sunrisers Hyderabad రావడం అనేది నాకైతే ఇష్టం లేదు. మరి మనోని గురించి అంత ఘోరంగా మాట్లాడుతున్నవేంది, మ్యాక్స్వెల్ 2023 వరల్డ్ కప్ ఆస్ట్రేలియాని ఎట్లా గెలిపించిండు, ఆస్ట్రేలియాకి ఎన్నో అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడిండు అని మీరు అనుకోవచ్చు. నేను స్టార్టింగ్లోనే చెప్పిన ఇంటర్నేషనల్ క్రికెట్లో ఆడే మ్యాక్స్వెల్ వేరు, IPLలో ఆడే మ్యాక్స్వెల్ వేరు అని. అందుకే IPLలో మనోడు SRH జట్టులోకి వద్దు అని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే మనోడు బౌలింగ్ ఓకే, మన SRH కావాల్సిన విధంగా ఒక 2 ఓవర్లు మంచి ఓవర్లు బౌలింగ్ చేయగలుగుతాడనే నమ్మకం ఉన్నది, కానీ బ్యాటింగ్ చేయగలుగుతాడా అనే క్వశ్చన్కు మాత్రం నాకైతే నమ్మకం లేదు. IPLలో మనోడి బ్యాటింగ్ ఒకవేళ చేసినా కూడా ఒక్క మ్యాచ్ 2 మ్యాచ్లు, అంతకు మించి ఎక్కువ మ్యాచ్లలో మనోడి బ్యాటింగ్ అంతగానం బయటికి రాదు అని నేను అనుకుంటా ఉన్నా. అయితే లాస్ట్ సీజన్లోనే మనోడు ఆల్మోస్ట్ బేస్ ప్రైస్కే Punjab Kingsకు దొరికేసిండు. ఈసారి 2 కోట్ల బేస్ ప్రైస్తో వస్తాడు, అందులో డౌట్ ఉండదు. మ్యాక్స్వెల్ అన్న పేరు పక్కకు ఆ 2 కోట్ల ధర చూసి అదేవిధంగా వేరే టీములు పోటీ రావడానికి ఎక్కువ ప్రయత్నించవు కాబట్టి ఏదో ఒక జట్టు టెంప్ట్ అయ్యి మనోడిని తీసుకునే ఛాన్సులు అయితే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ipl 2026లో మ్యాక్స్వెల్ ఖచ్చితంగా ఏదో ఒక టీంను రిప్రజెంట్ చేస్తాడు. అది SRH కావచ్చు, csk కావచ్చు, లేదా వేరే ఏ జట్టు అయినా కావచ్చు, మనం చెప్పలేం. కానీ కనీసం ఈ సీజన్లోనైనా మ్యాక్స్వెల్ తనను నమ్మి తీసుకున్న జట్టుకు న్యాయం చేయగలుగుతాడు అని మీరు అనుకుంటున్నారా లేదా కామెంట్ చేసి నాకు చెప్పండి.